భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు గతంలో మన్మోహన్ సింగ్ గారు పెద్దలు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల నాలుగులో ఏడు వందల ఇరవై కోట్ల రుణమాఫీ రైతులకు ఏకకాలంలో చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీని ఈ రోజు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో ఏదైతే వాగ్దానం చేసిరో దానికి అనుగుణంగా ఎనిమిది నెలల లోపట్నే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను వరకు చేస్తానని చెప్పి ఈ రోజు మొదటి విడతగా ఒక లక్ష రూపాయల రుణమాఫీ చేసినందుకు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి సహచారం మంత్రివర్లకు హుజరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక రాజకీయాలు ఉన్నందుకు మేము చాలా గౌరవపడుతున్నాము ఈ రోజు రైతు ముఖంలో సంతోషాన్ని ఇస్తున్నాము కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇచ్చి తప్పే పార్టీ కాదు మాట ఇచ్చి మడమ హామీని అమలు చేసిన పెద్ద మొత్తంలో మనం ముందుకొచ్చినాము దయచేసి వీణవంక మండల రైతన్నలకు తెలియజేయడం ఏమనగా రాబోయే రోజులలో తప్పకుండా మీరంతా కాంగ్రెస్ పార్టీ విన్నట్టు ఉండి రాబోయే రోజులలో మా అందరికి మంచి అవకాశాలు కల్పించాలని మరొకసారి రైతులందరినీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం